సింహరాశి వాళ్ళకి ఈ శుక్రుడి సంచారం ఆరో స్థానంలో జరుగుతుంది. ఆరో స్థానంలో శుక్రుడి సంచారం యోగించదు కాబట్టి సింహరాశి వాళ్ళకి కొద్దిగా ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే సింహరాశి స్త్రీలు ఎవరైనా ఉంటే వాళ్ళకి గైనిక్ ప్రాబ్లమ్స్ వల్ల ఇబ్బందులు కలిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి సింహరాశి వాళ్ళకి ఈ శుక్రుడి సంచారం యోగించదు, ఖర్చులు పెరుగుతాయి. ఆడవాళ్ళకైతే గైనిక్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత కర్కాటక రాశి వాళ్ళకి ఈ శుక్రుడి సంచారం ఏడో స్థానంలో ఏర్పడుతుంది. ఇది కూడా యోగించదు. ఏడో స్థానంలో శుక్రుడి సంచారం వల్ల కర్కాటక రాశి వాళ్ళు ఎవరైనా లైఫ్ పార్ట్నర్తో గొడవపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు లైఫ్ పార్ట్నర్తో జాగ్రత్తగా మాట్లాడాలి. పెళ్ళిళ్ళు నిశ్చయం కావలసిన కర్కాటక రాశి వాళ్ళకు కూడా సంబంధాలు చేతి వరకే వచ్చి జారిపోతూ ఉంటాయి. ఏడో స్థానంలో శుక్రుడు కర్కాటక రాశి వాళ్ళకి వివాహపరంగా, దాంపత్యపరంగా వ్యతిరేక ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఆ తర్వాత మిథున రాశి వాళ్ళకి శుక్రుడు ఎనిమిదో స్థానంలో విశేషంగా యోగిస్తాడు. ఎనిమిదో స్థానంలో శుక్రుడు యోగిస్తాడు కాబట్టి మిథున రాశి వాళ్ళకి ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫిబ్రవరి ఆరు లోపు ఎప్పుడైనా మిథున రాశి వాళ్ళకి అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ధనప్రాప్తి యోగం అనేది ఉంటుంది. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఆ తర్వాత వృషభ రాశి వాళ్ళకి తొమ్మిదో స్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది. అనుకోకుండా పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. ఆకస్మిక ధనప్రాప్తి యోగం కూడా వృషభ రాశి వాళ్ళకి కలిగే యోగం ఎక్కువగా ఉంది.